Hi viewers, welcome to Bhaskars area. A P mega D S C రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ఏపీ మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన నియామక పత్రాలను సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన అందజేయడానికి ప్రభుత్వం డేట్ అనేది నిర్ణయించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. కాబట్టి ఎవరైతే ఏపీ మెగా డిఎస్సిలో ఎంపికైనటువంటి అభ్యర్థులు ఉన్నారో వారంతా కూడా ఇరవై ఐదవ తేదీన విజయవాడ వెళ్ళడానికి మరి అన్ని ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం ఉంది. D S C program is fixed on twenty fifth September. Prepare accordingly. Inform A P S R T C for vehicles. Make accommodation and food arrangements. Earlier program schedule holds good. Selected candidates have to report from twenty-fourth morning six A M. Inform them accordingly. Thank you. Regards అంటూ ఒక మెసేజ్ అనేది రావడం జరిగింది. కాబట్టి ఇరవై ఐదవ తేదీన ప్రోగ్రామ్ అయితే ఫిక్స్ అయిపోయింది. ఇక గతంలో ఏ విధంగా అయితే ఏపీఎస్ఆర్టీసీ vehicles ను అభ్యర్థుల కోసం మరి అరేంజ్ చేశారో ఆ కార్యక్రమం కూడా చాలా బాగా ఉండింది. కాకపోతే వివిధ కారణాల వల్ల పంతొమ్మిదవ తేదీ జరగాల్సిన ఆ కార్యక్రమాన్ని వాయిదా వేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా సేమ్ ఏపీఎస్ఆర్టీసీ vehicles అన్ని ఏర్పాటు చేసి అభ్యర్థులను విజయవాడకు తరలించాలి. మరి ఎవరైతే అభ్యర్థులు సెలెక్ట్ అయ్యారో వారు ఉన్నటువంటి ప్రాంతం ఆధారంగా ఇరవై నాలుగో తేదీ ఉదయం ఆరు గంటల నుంచే మరి రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇరవై నాలుగో తేదీ ఉదయం ఆరు గంటల నుంచే మరి అభ్యర్థులను తరలించే ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి ఇరవై నాలుగో తేదీ నుంచే మీరున్నటువంటి ప్రాంతం ఆధారంగా, తర్వాత మీరు డిఈఓ ఆఫీస్ నుంచి అంటే జిల్లా కార్యాలయ అధికారి నుంచి రిసీవ్ చేసుకున్న సమాచారం ఆధారంగా మీరు విజయవాడకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ప్రభుత్వం కూడా మరి ఈ కార్యక్రమానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తోంది. ఆల్రెడీ నిన్నటి వీడియోలో మనం మరి డిఎస్సి సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లకు సంబంధించిన సమాచారాన్ని కూడా మీకు తెలియజేయడం జరిగింది. ఇక ఏపీ మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి నియామక పత్రాలు అందించిన తర్వాత అభ్యర్థులకు కౌన్సిలింగ్ అనేది, అది కూడా ఆన్లైన్ కౌన్సిలింగ్ అనేది నిర్వహించి మరి అభ్యర్థుల నుంచి వెబ్ ఆప్షన్స్ అనేవి స్వీకరించి స్థానాలు కేటాయించాలి అని ప్రభుత్వం అయితే భావిస్తోంది. కాకపోతే ఇక్కడ కొద్దిమంది అభ్యర్థులు ఇలా ఆన్లైన్ విధానంలో కాకుండా మాన్యువల్ విధానంలో ఏపీ మెగా డిఎస్సి అభ్యర్థులకు మరి స్థానాలు కేటాయిస్తే బాగుంటుంది అంటూ వారంతా కూడా కోరడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. డిఎస్సి అభ్యర్థులకు మాన్యువల్ కౌన్సిలింగ్ ద్వారా స్థానాలు కేటాయించాలి. ఆపస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు హరిపూర్ణ ప్రసాద్.
నాలుగు సంవత్సరాలుగా కష్టపడి చదివి పోటీ పరీక్షల్లో ప్రతిభని చాటి ఉపాధ్యాయులుగా ఎంపికైన రెండు వేల ఇరవై ఐదు DSC అభ్యర్థులకు మాన్యువల్ కౌన్సిలింగ్ ద్వారా ఖాళీలను ఎంపిక చేసుకునే సదుపాయాన్ని కల్పించాలని ఏపీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు హరిపూర్ణ ప్రసాద్ కోరారు. ఆదివారం వేమూరులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నూతనంగా ఎంపికైన ఉపాధ్యాయులు వారి తల్లిదండ్రులు సహకారంతో ప్రత్యక్షంగా ఉపాధ్యాయ ఖాళీలను ఎంపిక చేసుకునే చేసుకుని సంతోషంగా విధుల్లో చేరే అవకాశం ఏర్పడుతుందని అన్నారు. వందలాది ఖాళీలు ఉన్న సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులుగా ముఖ్యంగా కర్నూలు జిల్లాలో ఒక వెయ్యి ఏడు వందల ముప్పై ఒక్క ఎస్జిటి ఖాళీలకు ఆన్లైన్ లో ఆప్షన్ ఇవ్వడం నూతన ఉపాధ్యాయులకు కష్టసాధ్యమని అన్నారు. ప్రభుత్వం పునరాలోచన చేసి తప్పనిసరిగా మాన్యువల్ కౌన్సిలింగ్ ద్వారా ఎంపికైన అభ్యర్థులకు ఉపాధ్యాయ ఖాళీలను కోరుకునే అవకాశాన్ని కల్పించాలని కోరారు. సమావేశంలో బాపట్ల జిల్లా సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ కుమార్, చుండూరు మండల అధ్యక్షుడు రమేష్, సీతారామయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాబట్టి ఎవరైతే ఏపీ మెగా DSC రెండు వేల ఇరవై ఐదులో సెలెక్ట్ అవుతారో అటువంటి వారికి ఆన్లైన్ లో మరి వెబ్ ఆప్షన్స్ అనేవి కాకుండా ఆఫ్లైన్ లో మాన్యువల్ గా నిర్వహించినట్టయితే వారికి కావలసినటువంటి స్థానాన్ని వారు కోరుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం అంటే మరి కర్నూలు జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి, మరి కర్నూలు జిల్లా అభ్యర్థులు మరి పదహైదు వందలకు పైగా ఆప్షన్స్ అనేవి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మరి మాన్యువల్ విధానంలో అభ్యర్థులకు కౌన్సిలింగ్ నిర్వహించి మరి స్థానాలు కేటాయిస్తే వారికి కావాల్సిన స్థానాలు వారు తీసుకుని మరి సంతోషంగా విధుల్లో జాయిన్ అవుతారు అంటూ కూడా పేర్కొన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి మీరు ఏ విధానమైనటువంటి కౌన్సిలింగ్ అంటే మాన్యువల్ కౌన్సిలింగా లేదంటే మరి వెబ్ ఆప్షన్స్ ఆన్లైన్ కౌన్సిలింగ్ కావాలా, ఏ కౌన్సిలింగ్ అయితే మీకు బాగుంటుంది అనేది ఈ వీడియో యొక్క కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరి ఇది ఏపీ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.